హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయేది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా సత్తెనపల్లి మండలంలో ఉన్న ఒక పవిత్ర క్షేత్రం దైద Amaralingeswara Swami గుహ దేవాలయం గురించి. ఈ దేవాలయం పేరు విన్న వెంటనే భక్తుల మనసులో ఒక ఆధ్యాత్మిక ప్రశాంతత కలుగుతుంది. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది భక్తి, చరిత్ర, ప్రకృతి మూడు కలిసిన పవిత్ర స్థలం. దైద గ్రామం ప్రకృతి సౌందర్యంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న అమరలింగేశ్వర స్వామి ఆలయం ఒక గుహ దేవాలయం, అంటే కొండలోని గుహలో నిర్మించబడింది. పురాణాల ప్రకారం అమరలింగేశ్వర స్వామి లింగ రూపంలో స్వయంగా ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. ఈ గుహ దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఇది పంచారామాలలో ఒకటైన అమరావతికి కూడా అనుబంధమైందని స్థానికులు చెబుతారు. ఇక్కడ స్వామివారు శివశక్తి తత్వాన్ని ప్రతిబింబించే లింగ స్వరూపంలో ఆరాధించబడుతున్నారు. ఈ దేవాలయ మహిమలు అపారమని భక్తులు చెబుతారు. గుహలోకి ప్రవేశించేసరికి మనసు ప్రశాంతంగా మారిపోతుంది. ఆ గుహలో సుడులు తిరిగే చల్లని గాలి, ఘంటానాదం, భక్తుల జపధ్వనులు కలగలిసి ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. ఇక్కడ చేసిన ప్రార్థన తప్పక ఫలిస్తుంది, శివుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది అని ప్రతి సంవత్సరం జరిగే మహాశివరాత్రి ఉత్సవం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఆ రోజుల్లో దైద గ్రామం మొత్తం భక్తులతో కిటకిటలాడుతుంది. గుహలో హారతులు, వేదఘోషలు, జపధ్వనులు మార్మోగుతుంటాయి. ఈ ఆలయం ప్రకృతి ఒడిలో ఉంది. గుహలో ప్రవేశించినప్పుడు చుట్టూ ఉన్న రాతి గోడలపై నీటి తడి, ప్రకృతి శబ్దాలు, దీపాల కాంతి మనసును మంత్రముగ్ధుల్ని చేస్తాయి. అమరలింగేశ్వర స్వామి విగ్రహం ముందు క్షణం కళ్ళు మూస్తే ఆ భక్తి, ఆ శక్తి మనలో ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. దైద అమరలింగేశ్వర స్వామి గుహ దేవాలయం మనకు ఒక గొప్ప సందేశం చెబుతుంది. భక్తి ఎక్కడ ఉన్నా దేవుడు అక్కడే ఉంటాడు. శివుడిని మనసారా పూజిస్తే ఆయన కృపతో జీవితంలో శాంతి, సౌఫల్యం, సంతోషం లభిస్తాయి.
కాబట్టి మీరు ఇంకా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించుకోకపోతే ఒక్కసారి తప్పక వెళ్ళి దైద అమరలింగేశ్వర స్వామిని దర్శించండి. ఆ అనుభవం మీ జీవితాన్ని మారుస్తుంది. ధన్యవాదాలు. జై అమరలింగేశ్వర స్వామి. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.